Hello hi, endowment officers ఇరవై ఇరవై ఐదు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు స్వాగతం. ఒకసారి స్క్రీన్ చూడండి. ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు ధర్మాదాయ చట్టం నైన్టీన్ ఎయిటీ సెవెన్, ఇది మనకు ధర్మాదాయ దేవాదాయ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు పేరుతో విస్తృతంగా మనకు వాడుకలో ఉంది. సో ఇక్కడ ఒక ఇంగ్లీష్ వెర్షను, ఒక తెలుగు వెర్షను మీకు చూపించడం జరుగుతుంది. సాధారణంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చినప్పుడు ఈ దేవాదాయ చట్టం ఎనిమిదవ ముద్రణ, ఇది ఎయిత్ ఎడిషన్ గురించి మనం డిస్కస్ చేస్తాం. లాస్ట్ టైం ఈ పుస్తకం రిలీజ్ అయినటువంటి దాదాపు రిలీజ్ అయినటువంటి వన్ డే గ్యాప్ తోటి మీకు నేను దీని గురించి చెప్పాను, పుస్తకం వచ్చిందని. ఈ రోజున ఈ పుస్తకంలో మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి ఏ ఏ పేజీలు చదవాలో, ఎలా చదవాలో మనం ఖచ్చితమైనటువంటి డిస్కషన్కి వెళ్దాం. వెళ్ళే ముందు మీరు ఇవి చూస్తారు. ఎప్పుడు కూడా ఫస్ట్ మీరు ఎనిమిదవ ముద్రణ అని ఉంది చూసారు కదా, అంటే eighth edition is the most important. Why? Because ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన అమెండ్మెంట్ ఏదైతే ఉందో with effect from ten to twenty twenty five, అంటే మనకు ఫిబ్రవరి పది నుంచి వచ్చిందని దీని అర్థం. దీని గురించి ఇప్పుడు మాట్లాడదాం. రెండోది చూడండి, Andhra Pradesh charitable and Hindu religious institutions and endowments act nineteen eighty seven, justice Jagadish Chandra Prasad. ఇతను జగదీష్ చంద్ర ప్రసాద్ అనేటువంటి వాడు న్యాయమూర్తి. ఇది ఇది ఒరిజినల్ అనమాట. మీరు ఇక్కడ చట్టానికి సంబంధించి రెండు పదాలు మీరు నేర్చుకుంటారు. ఒకటేమో ఒరిజినల్, రెండోదేమో బేర్ యాక్ట్. బేర్ యాక్ట్ అనేది చట్టం యొక్క స్వరూపాన్ని పూర్తి ఇంటర్ప్రిటేషన్స్ను పరిచయం చేయదు, ఒక స్థూల పరిచయం మాత్రమే వస్తుంది. అది ఈ బుక్. కానీ తెలుగులో ఇంతకంటే ఇంకా మనకు గత్యంతరం లేదు కాబట్టి ప్రతి అభ్యర్థి దీన్ని ఫస్ట్ దీన్ని తెప్పించుకొని ఉంచండి. ఏం చేయాలో చెప్తాను. srimeghanathinktank అభ్యర్థులు ఎవరైతే జాయిన్ ఉన్నారో వాళ్ళకి నో నీడ్. సో ఇక ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి లేదా ఇంగ్లీష్ అర్థమయ్యేటువంటి తెలుగు అభ్యర్థులకు ఈ పుస్తకం మనం ఉండాలి. కారణం ఏంటి అంటే ఈ పుస్తకం మనం చదవాలనుకున్నప్పుడు తెలుగులో ఉన్నప్పటికీ సమగ్రంగా అర్థం కాదు. బిట్టు ఎక్కడొస్తుంది అని మీరు నేర్చుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా నీకు కాస్త చట్టాలపైన అవగాహన అవసరం. సో లాస్ట్ టైం చట్టాలపైన అనేకమైనటువంటి ఎగ్జామ్స్ మనకు అనేకమైనటువంటి ప్రశ్నలు వచ్చాయి. ఇందులో ఒకటి, ఇది లాస్ట్ టైం వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్. ఇందులో ఒకటి నేను చెప్తున్నాను చూడండి.
ఒక క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏ సందర్భాలలో ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మతపరమైన సంస్థలు మరియు దేవాదాయ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడులోని వ్యవసాయ భూముల లీజుల రద్దు సెక్షన్ ఎనభై రెండు సమర్థించబడింది అని అడిగాడు. ఇక్కడ నాలుగు కేసులు ఇచ్చారు. ఈ బిట్టు ఈ పుస్తకంలో కూడా లేదు. ఈ పుస్తకంలో మీరు నూట ఇరవై రెండో పేజీలో సెక్షన్ ఎనభై ఎనభై రెండు గురించి వివరించడం జరుగుతుంది. నూట ఇరవై రెండు చూడండి, నేను మీకు మార్చేసి చూపిస్తాను. ఇది కింద ఉంటుంది ఎనభై రెండు, నూట ఇరవై రెండో పేజీలో ఇది సెక్షన్ ఎనభై రెండు. సో కాబట్టి ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఉన్నంతలో ఇది బెటర్, కానీ ఇది మనకు పూర్తి స్థాయిలో ఉంటుంది. మనకి srimeghanathinktank విద్యార్థులకు ఈ పుస్తకంలో ఉన్నటువంటి సమాచారం అంతా అందుబాటులోకి వస్తుంది. డెక్కన్ లా హౌస్ మరొక బుక్ వేసి ఉంటుంది, ఆ పుస్తకం కూడా బేర్ యాక్టే, అది కూడా దీనిలాగా పూర్తి ఇంటర్ప్రిటేషన్స్ కాదు. ఇది పూర్తి అసలైనటువంటి పుస్తకం. ఇంగ్లీష్లో కావాలనుకున్న వాళ్ళు ఇది మాత్రమే మీరు చదవాలా, లేదు ఇంగ్లీష్ అర్థం అవుతుంది అని తెలుగు మీడియం వాళ్ళు ఎవరైతే భావిస్తారో వాళ్ళు ఇది. ఇది కూడా మీరు ఏం గమనించాలా, ఇదిగోండి ఇక్కడ నుంచి చూడండి, ఫోర్టీన్త్ ఎడిషన్ మాత్రమే మీరు తీసుకోవాలి. బాగా గమనించారు. ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే ఫోర్టీన్త్ ఎడిషన్, తెలుగు వాళ్ళైతే ఎనిమిదవ ముద్రణ మనం చూడాలా. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ పుస్తకం గురించి మనం చెప్పబోయే ముందు ఉత్తరాంధ్ర వాళ్ళకు ఆంధ్ర లా హౌస్లో మనకు దొరుకుతుంది. ఇది ఇక్కడ వారి ఫోన్ నెంబర్ కూడా నేను ఇస్తున్నా చూడండి. వారి ఫోన్ నెంబర్లు విశాఖపట్నంలో ఉంటుంది. ఇది Andhra law house, address Hemalatha towers, district court, judge court ఆపోజిట్లో ఇది ఉంటుంది. సో కాబట్టి వారి యొక్క నెంబర్ నేను రాస్తున్నా చూడండి, double nine eight five eight five double five zero six. Ten digits వచ్చాయి కదా, రెండు నాలుగు ఆరు ఎనిమిది పది. Okay, so double nine eight five eight five double five zero six నెంబర్కి మీరు ఫోన్ చేసుకోండి, లేదా ఆంధ్ర లా హౌస్లో మీకు ఉంటుంది. ఇది ఉత్తరాంధ్ర వాళ్ళకి చాలా ముఖ్యమైనది. ఇది నెట్లో కూడా దొరుకుతుంది. ఒక్కోసారి ఫ్లిప్కార్ట్లో దీన్ని సైట్ సరిగ్గా ఓపెన్ అవ్వడం లేదు. కానీ మీరందరూ ఈ చట్టంలో నేను ఏం చేయదలుచుకున్నాను అంటే srimeghanathinktank విద్యార్థులందరికీ ఈ పుస్తకం మీరు కొంటే కొని పెట్టుకుంటే తక్కువ కాస్టే కాబట్టి, కానీ మన దగ్గర జాయిన్ అయిన అభ్యర్థులకైతే నో నీడ్, సమగ్రంగా పక్కాగా అదంతా అందుబాటులోకి వస్తుంది. దీన్ని బేస్ చేసుకుని కూడా వస్తుంది, ఇందులో ఉండేది కూడా వాడేసింటారు. అయితే ఈ చట్టం చదివేటప్పుడు ఎవరైనా సరే మళ్ళీ administration of temples doctor C Chinnarao గారు రాశారు. ఇతను టీటీడీకి ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా కూడా పనిచేశాడు, అంటే సారీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈఓగా పనిచేశారు అండ్ చైర్మన్గా కూడా పనిచేశారు అనుకుంటారు. Yes, former executive officer and chairman Tirumala Tirupati Devasthanam doctor C Chinnarao. ఇతను రాసినటువంటి ఈ పుస్తకంలో మనకు మంచి మంచి బిట్లు దొరుకుతాయి. ఇది కూడా ఇది సిలబస్లో టీటీడీ అని వాడేమనడు, కానీ అనేక బిట్లు లాస్ట్ టైం ఇచ్చా నేను మీకు చూపించాను. దీనికి సంబంధించి నేను మీకు ఇది కూడా మీరు చూసుకోండి ఈ పుస్తకం కూడా. కానీ ఇవన్నీ చదవాలా, సమగ్రంగా నేర్చుకోవాలా అంటే టైము మరియు ఆ రకమైనటువంటి పరిజ్ఞానం అవసరం అవుతుంది. అందుకే ఇందులో నిపుణుల గైడెన్స్ అవసరం. రైట్, ఈ ఇందులో ఏ ఏ పేజీలు ఎలా చదవాలని చెప్పబోయే ముందు నేను మీతో మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత ఆ వివరాలు పూర్తిగా మనం మీకు చెప్తాను. ఇందులో దేవాదాయ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఈ పుస్తకానికి సంబంధించి మనకు దాదాపు ఇది ఎన్ని పేజీలు ఉంది అంటే నూట ఎనభై తొమ్మిది పేజీలు ఉంది. నూట ఎనభై తొమ్మిది పేజీలు ఏ ఏ పేజీల్లో ఎక్కడెక్కడ బిట్ వస్తుందో, ఎలా చదవాలో నేను కొన్ని వీడియోస్లో Sri Meghana think tank YouTube channel కేంద్రంగా మీకు ప్రస్తావిస్తాను రాబోయే రోజులలో. కాబట్టి అందరూ ఈ పుస్తకాన్ని తెప్పించుకొని ఉండండి. Right, thank you. ఇప్పుడు చూడండి, మీరు ఈ ఈ ఎండోమెంట్ దీనికి సంబంధించి మనం మీకు మనం చేపట్టినటువంటి లేదా వచ్చినటువంటి చాలా చాలా కాన్ఫిడెంట్గా నేను మీకు చెప్పగలను. అందులో బిట్ ఎక్కడ వస్తుంది, ఎక్కడ రాదు, ఈ అంశాలపైన మనం గట్టి ఫోకస్ ఇచ్చి ఉన్నామని. మీరు ఇక్కడ చూడండి, ఇందులో మీరు కానీ చూస్తే ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు డెమో పీడిఎఫ్ అని టెస్ట్ పెట్టుకోండి, మంచి మీకు వాళ్ళు పంపుతారు, దాన్ని స్టడీ చేయండి. అలాగే download Sri Meghana think tank app, అక్కడ న్యూ అని మీకు బ్లింక్ అవుతుంటారు. ఈ న్యూ బ్లింక్ అయ్యే చోట మీరు either left or right swipe చేస్తే అక్కడ మంచి టెస్ట్లు కూడా మీరు రాయవచ్చు. ఇంకా మీరు కానీ గమనిస్తే ఇందులో చూడండి, ఈ topic wise test series first of its kind micro లెవెల్కి వెళ్ళి మనం దీని గురించి డిస్కస్ చేస్తాము. ప్రతి టాపిక్కి మీకు బిట్లు అనేటువంటి పూర్తి APPSC స్థాయిలో మనకు ఉంటాయి. గతంలో కూడా మీకు నేను చెప్పి ఉన్నాను, మనం సాధించింది చాలా ధైర్యంగా అనేక మంది మన దగ్గర చదివారు, వాళ్ళకందరికీ కూడా తెలుస్తుంది. సో మనం ప్రిలిమ్స్లో వందకు తొంభై బిట్లు ఏ రకంగా వచ్చాయి, మెయిన్స్లో నూట యాభై రెండు బిట్లు, నూట యాభై రెండు ఎందుకు వచ్చాయి, జనరల్ స్టడీస్లో కూడా ఎండోమెంట్ బిట్లు రావడం వలన ఇంత ఇంత రకమైనటువంటి యొక్క పరిశోధన రీసెర్చ్ అనేది ఎట్లా జరిగింది అనేది మీరు అర్థం చేసుకోవాలి. అందులో మీరు గమనిస్తారు. అందుకనే ఇందులో సూపర్ మెంటార్షిప్ కోర్స్, ఇది ఒక strategy course, not only mentorship, it's a strategy course first of its kind in Indian competitive history. ఇందులో మీరు కానీ గమనించేది ఏంటంటే ప్రతి టాపిక్కి అవధానులు గారు వ్యూహాలు రాస్తారు, ఆ వ్యూహం ప్రకారమే నువ్వు చదువుతావు. Right, now come to the point. ఇక డిస్కషన్లోకి మనం వెళ్దాం మిత్రులారా. సో సో ఇందులో మనం డెవలప్ చేసిన బుక్స్ కూడా మీరు ఒకసారి చూశారు కదా. ఇందులో మనకు డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖరం గారు, అవధానులు గారు, శతావధాని, అష్టావధాని మరియు వారి యొక్క బృందం, అంతేకాకుండా అయ్యగారు శ్రీనివాసరావు గారు, అతను అంతర్యామి ఈనాడుకు కాలము కూడా రాస్తుంటారు. ఇట్లా అనేక మంది నిపుణులు రాసినటువంటి పుస్తకాలు. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా వ్యూహాత్మక కోర్సులకు వస్తుంది, టెట్ సిరీస్లకు వస్తుంది. పక్కాగా దానిపైన అనేక రకాలైనటువంటి అంశాలు మనం చేపట్టి ఉన్నాం. రైట్. సో ఇందులో ప్రీమియం బ్యాచ్లో ఇక చాలా దగ్గరకు వస్తున్నాం కాబట్టి ఈ ప్రీమియం బ్యాచ్లో మీరందరూ కూడా ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఇంకా అడ్మిషన్ తీసుకుని చదవాల్సిందిగా నేను కోరుతున్నాను. Right now come to the point. So ఇప్పుడు ఈ పుస్తకాన్ని మనం చూస్తాం. ఇందాక నేను చూపించాను కదా, ఇందులో టైటిల్ పేజెస్లో మీరు ఈ పుస్తకంలో కూడా పుస్తకాన్ని మొత్తం చదవాలంటే ఇవ్వడం వల్ల కాదు, అది not necessary, not necessary. ఇందులో మీరు ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి సవరణ ఏం పెద్ద గొప్ప సవరణ కాదు, అది జస్ట్ సింపుల్. అది మీరు ఇందులో ఎక్కడుంటుంది అది అంటే, మీరు ఇందులో ఇక్కడ వాడు పరిచయం కూడా చేస్తాడు. సో ఇరవై నాలుగులోని చట్టం ఇరవై ఒకటి ఏడో పేజీలో ఉంది అంటే మనకు, సో ఇక్కడ మీరు కానీ గమనిస్తే దీనిపైన ఇరవై ఒకటి ఏడు చూడండి, ఇక్కడ ఇది మీకు దాని యొక్క చట్టం సవరణ ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇరవై ఒకటి ఏడు అంటారు ఇది. ఇందులో ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకు సిలబస్లో ఇచ్చినటువంటి సెక్షన్లో ఫస్ట్ అవి చదివేయాల, అవి చదవాలి. ఆ సెక్షన్లు అయిన తర్వాత ఇందులోకి వచ్చి ఈ పుస్తకంలో కొన్ని కీలకమైనటువంటి సెక్షన్లు ఏమిటేమిటి అనేది మనం చదవాల్సి ఉంటుంది. సో అర్థమవుతుందా మిత్రులారా? సో ఇందులో ఫస్ట్ మనం కానీ గమనించాల్సింది నేను మీకు రాబోయే రోజుల్లో చెప్తాను. ఇందులో మనకు వాడు సిలబస్లో ఇచ్చినటువంటిది మీరు ఇక్కడ చూడండి, సిలబస్ కాపీ కూడా ఇక్కడే ఉంది కదా మీకు, సారీ సిలబస్లో మీరు కానీ చూస్తే ఒక్కసారి గమనించండి, ఈ సిలబస్లో ఏమేమి ఉందో మీరు చూడండి. ఇక్కడ ఇచ్చారు చూడండి, భూమి రికార్డులపై ప్రాథమిక అవగాహన, దేవాలయ భూములు, ఆర్ఓఆర్ పట్టాదారు పాస్ పుస్తకాల చట్టం మరియు సెక్షన్ డెబ్బై ఐదు నుండి ఎనభై ఆరు వరకు. అంటే దేవాదాయ చట్టంలో మీరు ఏదైనా సరే డెబ్బై ఐదు నుంచి, ఈ డెబ్బై ఐదు నుంచి మీరు ఇందాక వాడు ప్రస్తావించారు చూడండి, ఎనభై ఆరు వరకు ఈ సెక్షన్లో మొట్టమొదటిసారిగా చదవాలా. ఇవి చదివిన తర్వాత మనం సెక్షన్, ఈ సెక్షన్లో సెక్షన్ని APPSC ఒక్కొక్కసారి పరిచ్ఛేదము అనే పదంతో వాడుతుంది, పరిచ్ఛేదం అనేటువంటి పదంతో వాడతారు. ఈ డెబ్బై ఐదు ఎనభై ఆరు పైన మన ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి. కేస్ లాస్ చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందాక క్వశ్చన్ ఈ పుస్తకంలో కూడా లేదన్నాను కదా, అది మీరు నెట్లో ఉంటుంది. Nallamilli Ramireddy and others Andhra versus Andhra Pradesh అని కొడితే వస్తుంది, అది మీరు చదవాలి. అర్థమవుతుందా మిత్రులారా? ఆ తర్వాత సెక్షను ఇరవై తొమ్మిది కూడా మీరు చదువుతారు. సో అది ఎక్కడ చదువుతారు చూడండి, ఇక్కడ ఇచ్చారు చూడండి, సెక్షన్ ఇరవై తొమ్మిది, అట్లాగే ఆదాయ వనరులు వచ్చినప్పుడు అప్పుడు మీకు ఇవన్నీ చదవాల్సి వస్తుంది. ఇవి చదివిన తర్వాత ఈ పుస్తకంలో తర్వాత మనం వచ్చి సెక్షన్ ఆరు, సెక్షన్ ఏ మన ఇరవై నాలుగులో జరిగింది. అంటే ధర్మకర్తల మండలిలో బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి ఒకరిని, నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి ఒకరిని సభ్యులుగా తీసుకోవాలన్న సవరణ ఏదైతే ఉందో ఆ సవరణ ప్రకారము వివిధ స్థాయి ఆదాయ వనరుల బట్టి దేవాలయాల వర్గీకరణ జరుగుతుంది. కాబట్టి ఆ వర్గీకరణ జరిగినప్పుడు ధర్మకర్తల మండలిలో ఎంతమంది సభ్యుల సంఖ్య ఉండాలో మీకు ఒక పట్టిక తయారు చేసి ఇస్తాను. ఆ పట్టిక చదువుకుంటే సరిపోతుంది. నో నీడ్ ఎక్స్ట్రా అట్రాక్షన్స్. ఇది మీరు ఫస్ట్ గమనించాలా. సో ఇందులో ఇంత క్వాలిటీగా రీసెర్చ్ చేసి ఉన్నాం కాబట్టి మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ఈ పుస్తకము నూట ఎనభై ఎనిమిది పేజీల్లో మేము మీకు ఎలాగా సరిగ్గా చదివితే పదిహేను రోజుల్లో చదవచ్చు. పదిహేను రోజులు ఎలాగా బిట్టు వచ్చే విధంగా మీకు గుర్తుండే విధంగా సింపుల్ టెక్నిక్స్తో, షార్ట్ కట్స్తో నేను పుస్తకం దగ్గర పెట్టుకున్నాను ఉన్నాండి. అందరూ కూడా నేను దీంట్లో ఎక్కడెక్కడ ఉపయోగపడతాదో, ఫస్ట్ ఎక్కడ బిట్టు వస్తుందో మీకు నేర్పించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎలా మనం బిట్టు తెప్పిస్తున్నామో దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. సో ఇది మీరు అందులో అర్థం చేసుకోండి. రాబోయే రోజుల్లో దీనికి సంబంధించినటువంటి గట్టి ప్రయత్నం నేను చేస్తాను. శ్రీ మేఘనా థింక్ ట్యాంక్ విద్యార్థులు తప్పనిసరిగా ఇది తెప్పించుకోవాల్సిన అవసరం లేదు. వారికి సులభ రీతిలో చాలా చక్కగా అర్థమయ్యే విధంగా వాళ్ళకి అన్ని రెడీ చేయడం జరిగింది. ఇంగ్లీష్ వెర్షన్ ఇందాక ఈ పుస్తకాన్ని అంతటిని కూడా మనం కవర్ చేసేయడం జరిగింది. రైట్ మిత్రులారా, సో ఇది చాలా ఇంపార్టెంట్. చాలా బాగా రాశారు జగదీష్ చంద్రప్రసాద్, జస్టిస్ జగదీష్ చంద్రప్రసాద్. సో ఇది మనం ఈ రీసెర్చ్ చేయడం వెనుక మనకు ముఖ్యమైనది. రాబోయే రోజుల్లో మనం తిరిగి కలుస్తాం. సో అంతవరకు నమస్కారములు. Thank you.